Hello all, ఇవాళ నేను నా Last Saturday అంటే Yedava sanivaram poojaని విజయవంతంగా కంప్లీట్ చేశాను. హెల్త్ అస్సలు సహకరించడం లేదు, కానీ ఎలాగైనా ఇవాళ కంప్లీట్ చేయాలి అనేసేసి, అది కాకుండా ఈరోజు హనుమాన్ జయంతి కూడా కదా, సో మంచి రోజుతో పూజని ఎండ్ చేద్దామని కంప్లీట్ చేశాను. ఇంకొకటి ఏంటంటే మేము మా ఇంటిని వెకేట్ చేసేస్తున్నాం అనమాట. సో నెక్స్ట్ వీక్ అంతాను ఈ ప్యాకింగ్ చాలా పనులు ఉంటాయి కదా, సో కుదరదు అనేసేసి ఈరోజే కంప్లీట్ చేద్దాము అనేసేసి చేశానన్నమాట. నేను ఈ పూజని సెకండ్ టైం స్టార్ట్ చేశాను. పూజ మాత్రం చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా అని కూడా అనిపించింది. నేను చాలాసార్లు ఈ పూజను చేశాను కదా, కానీ నాకు ఎప్పుడు పిండి దీపాలు చేసినా ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది. ఒకరోజు సరిగా షేప్ రాకపోవడము, ఒకరోజు లూజ్ అవ్వటము, ఒకసారి క్రాక్స్ లాగా రావటం అట్లా జరిగేది. కానీ నిజంగా ఇవాళ దీపాలు అస్సలు సూపర్గా వచ్చాయి. నాకు అది చాలా మంచిగా అనిపించింది. ఈరోజు లాస్ట్ డే కదా, చాలా మంచిగా పూజ ఎండ్ అయ్యింది అనేసి కూడా అనిపించింది. సో మా ఇంటి నుంచి వెళ్ళే ముందు మా ఇంట్లో ఇదే లాస్ట్ పూజ. మా ఇంటిని చాలా మిస్ అవుతున్నాను. దీన్ని మేము ఎంతో కష్టపడి నచ్చినట్టు బాగా మా టెన్ ఇయర్స్ మేము ఇంటి కోసం వెయిట్ చేసాము. సో లాస్ట్కి మంచిగా కట్టుకున్నాము. కానీ కొన్ని సిచ్యువేషన్స్ తప్పవు కదా, ఇంకా అలా వదిలేయాల్సి వచ్చింది. మా ఇంట్లో ఉన్న ఈ కొద్ది రోజులైనా చాలా మంచి మెమొరీస్ గుర్తుండిపోతాయి. మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ మేమైతే ఈ ఇంట్లో జాయిన్ అవ్వకముందు ఒక పూజారిని కలిసామన్నమాట. సో అతన్ని అడిగాం మేము, ఈ ఇల్లు ఎలా ఉంటుంది ఏంది అని అడిగితే అతను అన్నాడనమాట, ఆ ఇల్లు అంతా బాగానే ఉంటుంది, కానీ మీరు ఆ ఇంట్లో ఎక్కువ సంవత్సరాలు ఉండరు, మీరు ఇట్లా ఫారెన్ ఫారెన్ ఆపర్చునిటీ ఉంటుంది, వెళ్ళిపోతారు అనేసేసి.
గోవింద తులసి వనమాల గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శేషసాయి గోవింద.
మేము అంటే అందరినీ నమ్మం, కానీ ఫస్ట్ నుంచి మేము మాకు ఉంటారు కదా పూజారులు అనేది, వాళ్ళది ఎప్పుడు చెప్పినా మేము వింటుంటాం అనమాట. మాకు ఏమి చెడు జరిగినా వాళ్ళని అడిగితే వాళ్ళు మంచిగా అట్లా సజెషన్స్ అట్లా ఇస్తుంటారు కదా, సో అట్లాగే వెళ్ళాము. ఆయన అదే మాట అన్నాడు. కానీ నిజంగా మా హస్బెండ్ అప్పుడు దాకా ప్రాబ్లం ప్రాబ్లం అనేది ఉంది, కానీ మాకు ఇంటికి వచ్చిన వెమ్మటే మాకు ఏ ప్రాబ్లమ్స్ అయితే తను ఫేస్ చేస్తున్నాడో వచ్చిన తర్వాత సో మొత్తం అట్లా కంప్లీట్ అయిపోయింది. అలా ఇంకా మేము ఇంట్లో జాయిన్ అయిన తర్వాత మా హస్బెండ్ ఒక ఎయిట్ మంత్స్ అంతే ఉన్నట్టున్నారు, ఇంకా తను వెళ్ళిపోయాడు. అంతే, బాయ్. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye.